రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
నీవు రాక. నీ వియోగినై నేను ఎన్నాళ్ళిలా ఉండమంటావు? నాకు నేను కాకుండా ఎన్నేళ్ళలా ఉంటావు నాకై నీవు రాకుండా? ఎన్నాళ్ళలా ఉండమంటావు నాకు నేను కాకుండా? ఎన్నేళ్ళలా ఉంటావు నాకై నీవు రాకుండా? నా జీవితంలో హృద్యమై సాగుతూ, గుండెలో ఆర్ద్రమై మెదులుతూ, కళ్ళల్లో మమతై వెలుగుతూ నిత్యం నీవుంటావు. మల్లెల గుబాలింపులా నీ రాకతో రేపటి నా ఆశకై ఊపిరిపోస్తూ కనిపిస్తావు ఎల్లవేళలా విశ్వమంతా నీవై. మల్లెల గుబాలింపులా నీ రాకతో రేపటి నా ఆశకై ఊపిరిపోస్తూ కనిపిస్తావు ఎల్లవేళలా విశ్వమంతా నీవై. మట్టి పరిమళంలో నీవు లేక నా ఆశకు ఊపిరాడక అగుపిస్తాను ఆ క్షణమై గుప్పెడు మన్నై నేను. మట్టి పరిమళంలో నీవు లేక నా ఆశకు ఊపిరాడక అగుపిస్తాను ఆ క్షణమే గుప్పెడు మన్నై నేను.